Tollywood senior hero megastar Chiranjeevi గారు చాలా రోజుల నుంచి రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. 2009లో ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్లో విలీనం చేసి ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్నారు చిరంజీవి గారు. ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. అయితే ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అద్భుత విజయం సాధించిన విషయం తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు ఏకంగా ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం అయ్యారు. ఇక అప్పటి నుంచి మెగాస్టార్ చిరంజీవి గారి పేరు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మారుమోగుతోంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సినీ పరిశ్రమకు మధ్య వారధిగా మెగాస్టార్ చిరంజీవి గారిని పెట్టాలని చూస్తున్నారట డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు. ఇకపోతే తెలుగు సినిమా పరిశ్రమ పెద్దగా మెగాస్టార్ చిరంజీవి గారు ఎంతో గౌరవమైన విషయం తెలిసిందే. ఆయన చొరవ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో సినిమా రంగం అభివృద్ధికి బాటలు పడతాయని విశ్లేషిస్తున్న విషయం తెలిసిందే. ఎప్పటి నుంచో ఈ న్యూస్ వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి మెగాస్టార్ చిరంజీవి గారు గ్రాండ్ ఎంట్రీ అన్నారట. ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.